ప్రాణాలను రక్షించే వైద్య వృత్తిలో ఉండే డాక్టర్లకు ఇలాంటి ఘటనలు జరగడం చాలా బాధాకరమని, బాధ్యులకు తగిన శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు.
ప్రాణాలను రక్షించే వైద్య వృత్తిలో ఉండే వైద్యులకు ఇలాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరమని, బాధ్యులను తగిన శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని, రాష్ట్రంలో ఉండే వైద్య రంగాల్లో మరింత పటిష్టమైన భద్రత కల్పిస్తామని వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. సోమవారం రోజు బెంగాల్ రాష్ట్రంలో జరిగిన పీజీటీ డాక్టర్ మౌమితా దేబ్నాథ్ ఘటనకు నిరసనగా వరంగల్ ఎంజీఎం దవాఖానాలో జూనియర్ డాక్టర్లు చేస్తున్న నిరసనకు ఎమ్మెల్యే సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ మాట్లాడుతూ ప్రాణాలను కాపాడే వైద్యులకు ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమని, ప్రతి మహిళలో అమ్మను, అక్కను, చెల్లెను, స్నేహితురాల్ని చూడాల్సిన కనీస బాధ్యత ఉండేలా తల్లిదండ్రులు పెంచాలని అన్నారు. నా కూతురు కూడా వైద్య వృత్తిలో ఉందని, ఈ ఘటన పట్ల తను కూడా పోరాటం చేస్తుందని అన్నారు. అనుక్షణం సీసీ కెమెరాలు మరియు వీధి దీపాలు పర్యవేక్షణ జరగాలని, లేని పక్షంలో వెంటనే మరమ్మతులు జరిపిస్తామని హామీ ఇచ్చారు. అభయ రాఖీ కట్టిన సోదరిమణులకు స్థానిక శాసనసభ్యునిగా ఒక సోదరుడిగా అన్ని వేళలో అండగా ఉంటానని తెలిపారు.